అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలున్నాయి. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులు చాతుర్మాసానికి సన్నాహం చేసుకునే సందర్భం ఇది. అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడని వేడుక. వివాహ మహోత్సవాలకి విరామం. బృహత్కండ విజృంభించే విషమ సమయం. ఆషాయ ఆషాఢ మాసాన్ని ఆది మాసం, ఆడి అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుండి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది. మీరు కష్టాల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వటం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వ్యక్తి యాచకులు అంటారు. దానం ఇచ్చేవి దానం వస్తు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసే ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం దానం చేసిన దానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వారే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవింత ధనవంతులుగా చేస్తుందని పండితులు నమ్ముతుంటారు. కొన్ని వస్తువులను దానం చేస్తే మరికొంత ధనవంతులుగా మారుతారని చెప్తున్నారు. దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయం కానీ దానం అంటారు. ఇలా ధర్మం చేయటం వలన వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. మీకు తోచినది ఏదైనా సరే ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు.
హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం లేదా ఇతరులు మన దగ్గరికి వచ్చి అడగడం వంటి చేస్తూ ఉంటారు. అయితే దానం ఇవ్వడం మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో కర్మల ఫలం ఈ జన్మలో ఉంటుందని అంటూ ఉన్నారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుందనేది పండితుల వ్యాఖ్య. దానం చేయటం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తూ ఉన్నాయి. మీకు పనికి రానిది ఇవ్వటం దానం కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువుని దానం చేయాలి. అదే నిజమైన దానం, దానికి ఫలితం ఉంటుంది. దానము అందుకనే వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుందంటారు, కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను దానంగా ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయటం వలన పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల మీకు సమస్యలు ఎదురవుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలను మీరు నిరంతరంగా చేయకపోయినా సరే, ఎప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలను చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేటివి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వటం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయడం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయ సమయంలో పెరుగును దానం, మజ్జిగను కానీ ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించింది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తర్వాత పెరుగును దానంగా ఇవ్వటం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అలాగే సూర్యుడు, చంద్రుడు రెండిటికి సంబంధించినది. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వడం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదం ఉంటుంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం.
అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికీ అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా డబ్బును దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పును దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చని ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరి మీరు కూడా సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం కూడా రాబోతున్నది కాబట్టి ఈ ఆషాఢ మాసం సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీ ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటిని విషయంలోనే జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం ఉంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చెప్తారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే బోనాలు అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలోని దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలోనికి సూర్యుడు ప్రవేశించటంతో దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఆషాఢం అనారోగ్య మాసం అని పిలువబడుతుంది. విపరీతమైన ఈదుల గాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే. ఈ మాసంలో కాలువలలో, నదులలోని ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యంకు హాని చేస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ కూడా ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర, వైశాఖ మాసాలలో వ్యవసాయ పనులు ఉండవు. కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన యువకులు ఆరు నెలల కాలం అత్తవారి ఇంట్లో ఉండే సాంప్రదాయం ఉండేది.
కష్టపడి వ్యవసాయ పనులు చేసుకునే యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగాల్సిన పనులు జరగవు. వర్షాలకు తగినట్టుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరం అంతా కూడా దారిద్ర్యంతో బాధపడవలసి వచ్చేది. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికాన ఉండకూడదు అని నియమం విధించారు పెద్దలు. ఇంటి ధ్యాసతో పనులు సరిగ్గా చేయరని ఈ ఆషాఢ మాసం నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢ మాసం. కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాల్లోనూ అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసిన పండు నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా సరే నేరేడు పళ్ళను తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్క నేరేడు పళ్ళు అయినా సరే తినండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలి. ఆ కామావే పేరుతో సముద్ర స్నానానికి అనువైన మాసాలు ఒకటిగా ఆషాఢ మాసం అని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోకి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి సమయంలోని మొక్కల ఖనిజాల్లో ఉన్న ఖనిజాలన్నీ తనతో పాటు తీసుకొస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది కనుక ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెప్తున్నారు. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయన పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీద దానాలు చేసేందుకు అనువైన సమయం కాబట్టి ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కూడా కలిసి వస్తుంది. ఇక అనారోగ్య అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని ఏమి ఏమీ లేదు. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే ఆడవాళ్ళు ఆషాఢ మాసం ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. కల్లాపు కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవాళ్ళు ఉదయం నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చి వాకిల్లో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. వర్షం పడిన రోజు స్కిప్ చేసి వర్షం పడిన రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటి అంటే ఆడవాళ్ళు ఇలా ఉదయమే ముగ్గు పెట్టే సమయం తర్వాత వంటగదిలోకి వెళ్ళి టీ కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కాఫీ కానీ కాఫీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పైకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడో పని ఏమిటంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసు నీళ్ళు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గ్లాస్ నీళ్ళు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా ఆడవాళ్ళు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మన మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పని చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఎక్కువగా ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి ఇవి ఎవరికి కూడా దానంగా ఇవ్వకూడదు.